సార్ మీ అమ్మ నాన్న పేరు?
ఎందుకు? మా అమ్మ నాన్నల పేర్లు మీకెందుకు?
అంటే భయపడకండి సార్. ఇప్పుడు మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి.
మీరు భయపడతారు, నేను భయపడను.
భయం ఎందుకు సార్ చెప్పండి?
అవును, అమ్మ నాన్నల పేర్లు మీకెందుకు?
అమ్మా నాన్న లేకుండా మనం లేం కాబట్టి, అమ్మా నాన్న లేకపోతే మనం లేం కాబట్టి.
నేను మీతో నేను మీతో మాట్లాడుతున్నాను. నేను మీతో మాట్లాడుతున్నాను. నా పేరు అడిగారు.
చెప్పండి, మీ నాన్న పేరు చెప్పండి, భయపడకండి.
నా పేరు నా పేరు మీరు అడిగారు, నేను చెప్పాను.
మీరు భయపడకండి, మీ నాన్న పేరు చెప్పండి.
నేను భయపడేవాడినైతే నా పేరు చెప్పను కదా.
మీరు భయపడకండి, మీ నాన్న పేరు చెప్పండి.
నేను భయపడేవాడినైతే నా పేరు చెప్పను కదా.
నేనేం మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు, నేను మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు, ల్యాండ్ అడగట్లేదు. మీ నాన్నగారి పేరు అడిగాను.
అందుకే చెప్పాను కదా, అందుకే చెప్పాను కదా నేను.
భయపడకండి, మీ నాన్న పేరు చెప్పండి.
నాకు భయం అవసరం లేదు. మీతో మాట్లాడడానికి నాకు భయం ఏంటి?
ఆ, చెప్పండి, మీ నాన్న పేరు చెప్పండి. ఏంటి భయం ఎందుకు?
మీ నా పేరు అడిగారు, నా పేరు అడిగారు, నేను చెప్పాను.
మీరు ఒక నాన్నకే పుట్టారు కాబట్టి. ఓ పని చేయండి, ఆలోచించండి, ఎంతమందో లిస్ట్ రాసి ఫోన్ చేయండి. ఇది that's why this is called బొకడా book. ఊరికే అనరు. ఇది ఫోన్ చేయడు. ఎందుకు చేయడు చెప్పనా? ఇంకా నాన్న పేరు ఆడు చెప్తే ఏమవుద్ది తెలుసా? రామకృష్ణ అలా నాన్న పేరు, సుబ్రహ్మణ్యం. వాడి ఫీలింగ్ ఏంటంటే బాగుండదు, వాళ్ళ అమ్మని అవమానించకూడదు, వద్దు. మీరు గమనించి చూసారా? ఎరా పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మ అడిగికి వెళ్ళింది. అది ఆడి ఫీలింగ్ ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఏదో వాళ్ళ అమ్మని చేస్తే వీడు పుట్టాడని ఆడి ఫీలింగ్. వాడు గురజాడ అప్పారావుకు వారసుడని ఫీల్ అవడు, ఎవడు గుడిసేడు గొర్రెకి ఫీ వీడు వారసుడని ఫీల్ అవుతాడు. వీడు ఈ దరిద్రానికి వారసుడా వీడు, కందుకూరికి వారసుడా వీడు.